సో అందరికీ నమస్కారం. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. మీకు జాబ్ అప్డేట్స్ ప్రతిరోజు కూడా ఏ జాబ్ అడ్డా కూడా మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆర్టీసీలో ఉద్యోగాలు, ఆర్టీసీలో మరి ఏ రకమైనటువంటి జాబ్ పడ్డాయి చూసినట్లయితే ఆర్టీసీలోని కండక్టర్, డ్రైవర్ పోస్టులు మొన్న సో ఎస్టర్డే కంటే ముందు రోజు కూడా హైదరాబాద్లో ఆల్రెడీ కండక్టర్ పోస్టులు పడ్డట్టుగా మనకు ఆల్రెడీ మన యొక్క నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. మరి దాంతో పాటుగా ఈ మధ్య కాలంలో మనకు మరి ఈ డిపోల నుంచి, ఏ డిపోల నుండి వరంగల్, కరీంనగర్, ఖమ్మం డిపోలలో కూడా కండక్టరు మరియు డ్రైవర్ పోస్టులు పడ్డట్టుగా మనకు సో ఏజెన్సీ వాళ్ళు వాస్తవానికి దీన్ని ఏ బేస్లో ఈ కండక్టర్ డ్రైవర్ పోస్టులు ఏ బేస్లో ఈసారి నియమిస్తారు అంటే ఇంతకుముందుకేమో సో గవర్నమెంటే వాళ్ళు తీసుకునే వాళ్ళు ఈసారి ఏంటంటే అవుట్ సోర్సింగ్ బేస్లో తీసుకుంటున్నారు. అంటే ఒక ఏజెన్సీకి అప్పచెప్పారు. అంటే ఆ ఏజెన్సీ వాళ్ళు ఇక్కడ ఏంటంటే దీన్ని అఫీషియల్గా నోటిఫికేషన్ అనేది ఇవ్వబడదు. ఎట్లా ఇస్తారు? ఆ ఏజెన్సీ వాళ్ళు దీన్ని ఫిలప్ చేస్తారు. సో ఏజెన్సీ ఇక్కడ ఏ ఏజెన్సీ వాళ్ళు దీన్ని ఫిలప్ చేస్తున్నారు సార్ అంటే ఇక్కడ ఈ ఏదైతే మనం అనుకున్న వరంగల్, కరీంనగర్, ఈ మూడు వరంగల్, కరీంనగర్ డిపో, ఖమ్మం డిపోలల్లా సో ఏ ఏజెన్సీ వాళ్ళు మరి ఫిలప్ చేస్తున్నారు అనేది ఇక్కడ ఇచ్చిండు. So Chandrasekhara MS Akshaya enterprise అంటాము, ఎంటర్ప్రైజెస్. సో ఇక్కడ చంద్రశేఖర ఎంఎస్ అక్షయ ఎంటర్ప్రైజెస్ అంట. ఈ యొక్క అవుట్ సోర్సింగ్ అనేటువంటి ఒక ఏజెన్సీ ఉంటుంది. మామూలుగా ఏజెన్సీ చూసినప్పుడు సురక్ష అని సో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి. ఆ డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ వాళ్ళు శ్రీరామ అని రకరకాల ఏజెన్సీలు ఉంటాయి. ఆ ఏజెన్సీ వాళ్ళు ఏం చేస్తారంటే పోస్టులు ఫిలప్ చేస్తున్నారు. సో ఏంటంటే సరే అవుట్ సోర్సింగ్ బేస్ అంటే అవుట్ సోర్సింగ్ బేస్న నియమిస్తున్నారు. సో అందులో వరంగల్, కరీంనగర్, ఖమ్మం డిపోలలో. సో మీరు అడగచ్చు చాలా మంది ఏ జిల్లా వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఏ జిల్లా వాళ్ళంటే మిగతా జిల్లాలో కూడా అప్లై చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి కాంపిటీషన్ బట్టి మిమ్మల్ని నియమిస్తారు అక్కడ. సో అక్కడ అప్లికేషన్ బట్టి ఇక్కడ ఉంటుంది. మ్యాక్సిమం ఇది ఏజెన్సీ వాళ్ళు కాబట్టి వాళ్ళు అప్లికేషన్ బట్టి వాళ్ళు ఒక సెలక్షన్ ప్రాసెస్ ప్రకారం తీసుకుంటారు. తర్వాత డ్రైవర్ పోస్ట్కు ఎలిజిబిలిటీ ఏంటంటే 10th class ఉండాలి. తర్వాత కండక్టర్ పోస్ట్లో కూడా 10th class అనేది మినిమం పెట్టిండు. సో 10th class అనేది మినిమం మేజర్గా దేనికైనా. కానీ ఇక్కడ డ్రైవర్ పోస్టులకు ఎక్కువ అర్హతలు కావాల్సి వస్తుంది. ఏంటంటే డ్రైవర్ పోస్టులకు ఏ అర్హతలు ఉన్నాయి కావాల్సి అంటే ఇక్కడ సో హెవీ లైసెన్స్ ఉండాలి, ఆర్టీఏ నుంచి క్లియరెన్స్ లెటర్ ఉండాలి. So Aadhaar card, bank passbook, SSC memo, heavy licence, RTA నుంచి క్లియరెన్స్ లెటర్ కూడా ఉండాలి డ్రైవర్స్ వాళ్ళకు. అదే కండక్టర్ వాళ్ళకైతేనేమో సో ఆధార్ కార్డు మామూలుగా అందరికీ ఉండదు కాబట్టి ఇక్కడ 10th class memo అనేది major important. 10th class caste certificate కూడా కావాలి. నెక్స్ట్ ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అవసరం ఉంటుంది, క్యాస్ట్ సర్టిఫికేట్. సో కాబట్టి caste certificate, SSC memo, bank xerox, Aadhaar card, so ఇవి మేజర్గా కావాల్సినటువంటి పత్రాలు. సో కాబట్టి దేనికైనా 10th class అర్హత ఉంటుంది. నెక్స్ట్ ఏజ్ లిమిట్ అనేది సో 21 to 35 years. అంటే హైదరాబాద్ కండక్టర్ పోస్ట్ నియమించినప్పుడు మాత్రం 21 to 35 ఇచ్చాడు. సో ఇక్కడ 18 to 35 వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. ఇన్ కేస్ రిజెక్ట్ అయితే వాళ్ళు చెప్తారు మీకు మ్యాక్సిమం. అక్కడ అప్లై చేసినప్పుడు ఇక్కడ ఫోన్ నెంబర్లు ఎవరికి చేయాలని చాలా మంది అడుగుతున్నారు. ఫోన్ నెంబర్ ఎవరికి చేయాలా, ఇక్కడ మీకు నెంబర్స్ ఇచ్చాం. సో ఇక్కడ ఈ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ ఇచ్చినాం. సో 8142463831, 9885339228. సో ఈ నెంబర్లో ఫోన్ చేయాలి మీ డౌట్ ఉంటే. సో ఈ నెంబర్లో ఫోన్ చేస్తే వాళ్ళు మీకు ఈ ఏజెన్సీ వాళ్ళు మీకు ఆన్సర్ ఇస్తారు. సో ఏజెన్సీ వాళ్ళు మీ ఏజ్ చెప్పినా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళు క్లారిఫై చేస్తారు. మీరు అక్కడ మీ యొక్క ఏ విధంగా కూడా ఏ అంశాలు కూడా నిర్ణయం అంతా కూడా వీళ్ళదే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? కాబట్టి సో ఇక్కడ ఏజ్ లిమిట్ మాత్రం మామూలుగా ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు మాత్రం ఏమి ఇచ్చారంటే 21 to 35 ఇచ్చారు. సో ఈ వరంగల్, ఈ కరీంనగర్, ఖమ్మం డిస్ట్రిక్ట్ వాళ్ళ ఇచ్చిన నోటిఫికేషన్లో మాత్రం ఏజ్ లిమిట్ ఏమీ లేదు. సో అప్లై చేసుకోండి. 18 to 35 అనేది మినిమం ఉంటుంది. సో 18 నుంచి 35 సంవత్సరాలు కూడా తీసుకుంటారు కొన్నిసార్లు. అక్కడ అప్లికేషన్ బట్టి ఉంటుందండి. అప్లికేషన్ బట్టి కూడా ఎక్కువ అప్లికేషన్లు ఎవరు రాదనుకోండి, 21 అంటే మామూలుగా ఈ వయసు వాళ్ళు ఎక్కువ రాకపోతే ఈ వయసు వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మ్యాక్సిమం సో ఇది అనేది మామూలుగా ఫైనల్ ఉంటుంది. ఎక్కువగా మాత్రం 21 to 35 అనేది వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ 21 ఎందుకంటే ఇక్కడ హెవీ లైసెన్స్ తీసుకోవాలంటే 21, అందుకని ఇక్కడ సో అందుకని 21 అనేది మెన్షన్ చేసిండు 21 ఇయర్స్. ఎందుకంటే సో డ్రైవర్ పోస్ట్కి వాళ్ళ 21 ఇయర్స్ అనేది హెవీ లైసెన్స్ కాబట్టి 21 ఎబో ఉండాలి, అంటే 25 అట్లా ఉండాలి మ్యాక్సిమం. కాబట్టి 21 తీసుకున్నాడు. సో అర్హత దేనికైనా కూడా 10th class అర్హత ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కండక్టర్ పోస్టులకు అప్లై చేయాలంటే ఏమేమి కావాలి? ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇవ్వాలా, బ్యాంక్ జిరాక్స్ ఇవ్వాలా, ఎస్ఎస్సి మెమో, క్యాస్ట్ జిరాక్స్, ఫోటోలు కూడా, ఫొటోస్ కూడా ఒక 4 నుంచి 5 ఫోటోలు మీరు అక్కడ ఇవ్వాల్సి, అప్లై చేసినప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ముందు అక్కడ వెళ్ళిన తర్వాత ఫోటోలు కావాలంటే మళ్ళీ ఇది ఇబ్బంది కాబట్టి ముందస్తు రెడీ చేసుకుని పోతే. సో ఇవన్నీ అనేది మినిమం కావాల్సినటువంటి పత్రాలు, ఆ ధృవపత్రాలు ఇవన్నిటిని కూడా ఒక 3 సెట్లు జిరాక్స్ చేయండి. 3 సెట్లు జిరాక్స్ చేసి అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. 3 సెట్స్ జిరాక్స్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత డ్రైవర్ పోస్ట్ వాళ్ళకైతేనేమో మామూలుగా ఏమేమి కావాలో, ఆధార్ కార్డ్ జిరాక్స్ కావాలి, bank passbook xerox, SSC memo xerox, heavy licence xerox, RTA clearance letter కూడా తీసుకుని ఉండాలి వీళ్ళు. తీసుకొని పాస్ ఫోటోస్, తర్వాత క్యాష్ కూడా అవసరం ఉంటుంది. వీటన్నిటిని జిరాక్స్ ఒక 3 సెట్ల జిరాక్స్ ఇచ్చి వాళ్ళు అక్కడ ఎక్కడైతే మీరు ఇక్కడ ఇచ్చిండు నెంబర్ ఎక్కడ ఇవ్వాలనేది కూడా ఇచ్చిండు వాళ్ళకు ఎవరికి. సో చంద్రశేఖర మిస్టర్ అంటే ఇక్కడ ఏమన్నారు ఎంఎస్ అక్షయ ఎంటర్ప్రైజెస్ వాళ్ళకు మీరు వీళ్ళు ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారు ఎక్కడ ఇవ్వాలనేది చెప్తారు. కాబట్టి ఈ నెంబర్కి ఫోన్ చేయండి మీరు ఎక్కడ ఇవ్వాలనేది కూడా. సో అక్కడ క్లియరెన్స్ ఇవ్వలేదు వాస్తవానికి, వాళ్ళు ఇచ్చినటువంటి పాంప్లెంట్లో క్లియరెన్స్ ఇవ్వలేదు, ఇక్కడ ఇచ్చారు. కాబట్టి మీరు ఈ నెంబర్ ఫోన్ చేయండి 8142463831, 9885339228 నెంబర్ ఫోన్ చేస్తే సార్ మేము ఇక్కడ అప్లై చేయాలనుకుంటున్నాము, ఎక్కడ అప్లై చేయాలి అనే విషయం క్లారిటీగా తెలుసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనకు అక్కడ వచ్చినటువంటి నోటిఫికేషన్ బేస్ చేసుకుని చెప్తున్నాం. న్యూస్లో వచ్చినటువంటి న్యూస్లో వాళ్ళు ఇక్కడ ఇవ్వాలని చెప్తే మనము కూడా చెప్పగలుగుతాం. ఎందుకంటే మనము ఇక్కడ ఏమంటే కాబట్టి ఇక్కడ క్లారిటీ తెలుసుకుని పోండి. ఈ నెంబర్లో ఫోన్ చేసి క్లారిటీ తెలుసుకోండి. జీతం 22,500 ఉంటుంది. తర్వాత వాళ్ళకు బస్ పాస్ ఫ్రీ ఉంటుంది అట్లా, ఎందుకంటే డ్రైవర్ అయినా కండక్టర్ అయినా బస్ పాస్ ఫ్రీ ఉంటుంది. తర్వాత అదే డ్రైవర్కి అయితేనేమో 100 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారు. 100 రూపాయలు డైలీ 100 రూపాయలు భత్తా కింద 100 రూపాయలు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది మనకు మామూలుగా చాలా మంది అడుగుతున్నారు అన్ని జిల్లాల్లో పడ్డాయండి. మరి కొన్ని జిల్లాల్లో వేస్తున్నారు, కొన్ని జిల్లాల్లో తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో వేస్తున్నారు. వేసిన నోటిఫికేషన్ మీకు చెప్తున్నాను మ్యాక్సిమం. సో మరి ఇప్పుడు ఇంతకుముందు ఎస్టర్డే కంటే ఒక 2 రోజుల ముందు హైదరాబాద్లో ఇచ్చిండు, తర్వాత ఇప్పుడు వరంగల్, ఖమ్మము, కరీంనగర్ ఇచ్చిండు, వరంగల్, ఖమ్మము, కరీంనగర్ ఇచ్చిండు, ఈ 3 జిల్లాల్లో ఇచ్చిండు, అంటే 3 డిపోలు ఇచ్చిండు. మరి మిగతా డిపోలో కూడా మీరు ఇన్ కేస్ బాగా ఇంట్రెస్ట్ ఉంది జాబ్ అప్లై చేసుకోవాలి, దీని దగ్గరలో ఉన్నటువంటి డిపోకి వెళ్ళి అడిగితే కూడా వాళ్ళు చెప్తారు. మేమనంటే మేము కొందరు ఏంటంటే మ్యాక్సిమం పేపర్ న్యూస్ వస్తే మీకు కంపల్సరీ చెప్తా. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే ప్రతి జాబ్ అప్డేట్, అది ఏ జాబ్ తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ మూలలో ఉన్నటువంటి జిల్లా అయినా కూడా ప్రతి జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తుంటుంది. సో మనకు ఇది ఎలా చెప్తున్నాం సార్ అంటే మనకు న్యూస్ పేపర్లు వచ్చిన దాన్ని బేస్ చేసుకొని, సో వాళ్ళు పాంప్లెంట్స్ పంపుతుంటారు కాబట్టి ఆ పాంప్లెంట్ బేస్ చేసుకొని ఈ సమాచారం తెలియజేస్తున్నాము. మీకు డౌట్ ఉంటే కూడా ఇలా ఫోన్ చేసుకొని వెళ్ళండి, ఎందుకంటే ఆ నెంబర్లు ఇచ్చిన మీకు ఆల్రెడీ ఆ నెంబర్లు ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ను మేజర్గా అది ప్రామాణికమండి. సో ఇక్కడ ఎస్ఎస్సి కూడా చూడండి, ఈ అవుట్ సోర్సింగ్ బేస్ నింపుతున్నాడు. ఎలా నింపుతున్నాడు అంటే అవుట్ సోర్సింగ్ బేస్ నింపుతున్నాడు. ఈ అక్షయ ఎంటర్ప్రైజెస్ వాళ్ళకి ఫోన్ చేసి మీరు వెళ్ళాలి, ఎందుకంటే అప్లై చేసేటప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత కరీంనగర్ పోయి అట్లా కాకుండా వీళ్ళకి ఫోన్ చేయండి. వాళ్ళు ఎక్కడ రమ్మంటే మామూలుగా నాకు తెలిసి వరంగల్ కరీంనగర్లో ఉంటుంది వీళ్ళది. సో వరంగల్ కరీంనగర్ వాళ్ళకి తెలుసుకొని ఒకసారి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారు. అక్కడ పోయి మీరు ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు అప్లై చేసేటప్పుడు ఫోటోలు, ఆధార్ కార్డ్ జిరాక్స్, డ్యాన్స్ జిరాక్స్లు, తర్వాత 10th class మేము ఒక 3 సైడ్లు తీసుకెళ్ళండి. ఎందుకంటే కొన్నిసార్లు మనం అక్కడ పోయిన తర్వాత ఇబ్బంది పడకంటే ముందుగానే తీసుకొని వెళ్ళి అప్లై చేసుకోండి. సో కండక్టర్ పోస్టులకు 15,000 నుంచి 20,000 మంది మధ్య ఉన్నది. సో కొన్ని డ్రైవర్ పోస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి బేస్ చేసుకొని మాకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని హైదరాబాద్లో కూడా లాస్ట్ డేట్ ఈ రోజే లాస్ట్ డేట్, 31st last date ఉంది. కాబట్టి ఈ రోజు కూడా మరి మాక్సిమం ఇది కూడా డేట్ ఇవ్వలేదు, ఏ రోజు లాస్ట్ డేట్ అని కూడా ఇక్కడ మామూలుగా కరీంనగర్, వరంగల్, ఖమ్మం సంబంధించినటువంటి డిపోలో సంబంధించినటువంటి జాబ్స్ నోటిఫికేషన్లో ఏం డేట్ ఇవ్వలేదు. మీరు వీళ్ళకి ఫోన్ చేయండి, సార్ ఇంకా మరి డేట్ ఉందా, మీరు ఇలా అప్లై చేసుకొని వస్తున్నామని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళు చెప్తారు. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మీరు ఫైనల్ డెసిషన్ తీసుకోవాలి. So thank you to all.